పాలు చూసారా ఎలా పొంగేసాయో? చూసారా? మస్తు వంగినాయి. నాకు లైట్ వేయకుండా లైట్ వేసారా?
బాలే లైట్ వేసి.
బాలేదా? అవునా?
పోసుకున్నాం ఇప్పుడే. ఏం చేస్తాను?
పూలు కోసుకుందా. చాలా ఉన్నాయి అనుకుని పెద్ద బండి వేసుకొని తిరుగుతా అని ఆయన ఇప్పుడు బట్టలు ఆడుకోవాలి. నేను బండి వేసుకొని పోతాను, నేను బండి వేసుకొని.
వెళ్ళేటప్పుడు చిక్కు అయిపోయేది ఆయన.
నువ్వు రారా తమ్ముడా, నేను పోతున్నా రమ్మన్నాడా? తోడలు మంచిగా అది కూర్చో. చల్లగా కూర్చోండి. నువ్వు కాదు.
నేనేం నాకు కళ్ళు కూడా రావట్లేదు, కాలు రావట్లేదు అయ్యా, అందుకే నాకు.
ఇగో ఈడ రెండు మంచాలు ఉన్నాయి, ఏడు వస్తుంది, ఏడు వస్తుంది. అటు తిప్పి పెట్టినవే, తోట పెట్టినవే అటు అటు పెట్టకు. ఇగో.
అగ్గి పెట్టు.
అక్కడ డోరే.
అదే తాతయ్య కాదు, ఆ లైట్ ఫోక్స్ ఏం పడుతుంది.
మంచిగా వస్తుంది వెనక. అబ్బా. మొత్తం
బియ్యం ఎట్లా ఏడబెడతాడు?
అటు అటు అటు. కిందికి, కిందికి, కిందికి. నువ్వు కూర్చో, కిందికి కొంచెం వెనక్కి. మంచిగా వస్తుంది చేస్తుంది.
ఈ ఆపరేషన్ చేసుకున్న కానించి కుంకుమ బొట్టు పడిపోయింది.
అడిగి పెట్టు.
తాతయ్య, తాతయ్య. అమ్మ, పసుపు గిన్నె ఉంది చూసారు, కాళ్ళకు పసుపు.
భలే వచ్చింది.
ఫోన్లో లైటింగ్ ఉంటుందా నాన్న?
మూడు ప్లేట్లు అలాంటివి తీసుకోవచ్చుగా, ఉన్నాయిగా.
ఇది పెద్దదైంది కదా, అయితే పైన పెట్టు.
అటే అటే ఉన్నాయి, అట్లే ఉన్నాయి బే.
కాదు, ఇస్తుండాలి మధ్యలో.
దండం పెడితే చాలు, దండం పోతే అది ఆదు.
నీ కాలుకి ఏం లేదు కదా, తొక్కిన ఏం కాదు.
లేవే.
మళ్ళీ ఏమన్నా డబ్బులు ఉన్నాయేమో. నువ్వు కూడా రా మామ.
చీపట్టుకో, చీపట్టుకో.
కొద్ది మరిన్ని పోయి కొద్దిగా పోసి పోసి దండం.
ఈ కలిపేసిన.
వద్దు వద్దు, కనపడట్లే.
బెస్ట్ షో ఇంకా.
నీవైతా?
నీళ్ళు వెయ్యి ఈ ఒక్క
కొద్దిగా అన్ని సుక్క పోసుకొని.
120 రూపాయలు పూలు.
మూడు సార్లు ఇట్లా దండం పెట్టు.
ఇది ఇట్లా అదే సరిపోతుంది. లోట ఇట్లా లోటాలు కొట్టావు నీళ్ళు.
వాటర్లు పట్టొద్దు తెలుసా, నీళ్ళు పట్టొద్దు, నీళ్ళు పట్టొద్దు.
అరే
ఏం కాదు, కొద్దిగా అటని అటు ఇటని.
మూడు దెబ్బలు కొట్టు.
నువ్వెందుకు పోతున్నావు?
అంతే. ఇంకో దెబ్బ కొట్టు, ఇంకో దెబ్బ కొడితే వచ్చింది.
ఇంకో దెబ్బ కొట్టు.
కింద ఇటు కింద అది.
అది
ఇక్కడ పెట్టి ఫోటో కాదు, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టారు.
ఇది ఇది మరి.
మొత్తం ఎనిమిది.
2 కేజీలు 3 కేజీలు ఉంటాయి. అసలే పోకుండా
మొత్తం కిందనే
తినేటప్పుడు అన్నమే పోతుంటే నాకు
అక్క తమ్ముడు మొత్తం కిందనే పోతున్నారు బియ్యం అన్ని కూడా చూడండి, కాళ్ళ కింద మొత్తం బియ్యమే ఉన్నాయి.
కాదు మరి పోయి మేము ఇక్కడ పోయి.
ఇటు పోయిపోయింది.
చెరుగుడు రాదు, ఏం రాదు.
ఇది అరిసెల కోసం చేసేది. చెరుగుడు రాకపోతే అరిసెలు తినవుగా నువ్వు.
అరిసెలు నాకు అసలు ఇష్టమే ఉండదు తెలుసా, అస్సలు.
హరి కూడా అంతే. గులూరు పరవారి అట్లే.
ఏమన్నా కొత్తగా ఏమన్నా జాతర ఉంటే ఎప్పుడు అరిసెలు కారపూస, అరిసెలు కారపూస ఇయ్యే ఇక.
కేక్ తీసుకొస్తే మొత్తం ఇద్దరు తింటారు.
ఎవరు అంత సీన్ లేదు, అరిసెలు తిన్నే తిన్న నేను.
కానీ ఐదు బాగా.
నువ్వు 10 తింటే నేను ఒకటో రెండో తింటా.
అరిసెలు తినరు కానీ కేక్ అయితే తింటారు అంటున్నావు.
అరిసెలు తినరు, కేక్ తీసుకొస్తే వాళ్ళిద్దరే తింటారు.
కేక్ బా ఓకే, కేక్ అయితే ఓకే.
వాళ్ళిద్దరే తింటారు కేక్
ఎందుకని అరిసెలు మళ్ళా అది గురుగులు మేము.
ఆహా,
వీళ్ళిద్దరికి తోడు జునుగాడు.
తీసుకొస్తే. కాదు.
మా ఇద్దరు మా ముగ్గురు పత్తులు ఒక కేక్ పెట్టినా అయిపోద్ది.
ఎందుకు?
నేను ఆ రోజు మన పుట్టినరోజు చేసినప్పుడు కొరిలో నేను ఆ రోజు అదే తిన్నా బాగా.
కూల్ కేక్.
కేకే తిన్నా అసలు ఆ రోజు బాగా పెడతా ఉన్నారు. ఇదే అంటే అయ్యో చేసుకొని పెడతనే ఉన్నారు, నాకు తిట్టనే ఉన్నా. ఏముంది నవిలే పని లేదు, మరి మిగతా మిగతా సపరించి.
ఇంత జలుబు ఉందా ఇప్పుడు కేక్ తీసుకొచ్చినా తింటా.
షుగర్ బీపీ లేదు కాబట్టి తింటాను.
ఇంకా మీకు అదృష్టమే అదొకటి లేదు.
అసలు మొన్న కాలుకి అయితే అమ్మో అమ్మో కాలు తీసేయాల్సి వస్తుంది అన్నారమ్మ. నాకు భయం అయింది అసలు.
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఇక ఒకటే ఏడుతుంది ఇక.
షుగర్ పరీక్ష చెయ్యాలా, 800 అయితే అన్నాడు. అంటే డబ్బులు ఉంటే ఉంచుకుంటా లేకపోతే లేదు అన్నట్టుగా. మరి నేనేం చేసి బాబు 800 అంటే ఆడ తెచ్చిచ్చాను. వెనక తిరిగి వస్తుంటే మందు ఇదేంది ట్యాబ్లెట్లు అని తీసుకో అమ్మ అంటున్నాను నేను. ట్యాబ్లెట్లు అని తీసుకో.
దాంట్లో నేను కూడా ఉంటాను.
ఏదో సైడ్ కనిపెట్టి వెనక పోనీ సైడ్ కనిపెట్టి తర్వాత లోన్ పెడదాం.
ఇప్పుడు వస్తుంది. ఏ ఇంట్లో పని జరిగిపోయింది.
తర్వాత పెట్టుకోవచ్చు బండి.
కొద్ది సైడ్ అని పెట్టి మళ్ళీ బండ్లు వస్తాయి.
బాగున్నారా ఆంటీ?
ఏంది అర్థం కాలేదా?
అదే రోడ్డు పోసింది కాబట్టి
రోడ్లుగా సంది కూడా ఆడ పోసారేమో, చీకటి ఉంది ఆడ, ఏం తెలవట్లే మోకాడ.
అదే.
దింపు మాకు.
తిప్పు మాకు.
వద్దలే.
తర్వాత తర్వాత పెడదాం. ఇప్పుడు ఎందుకు ఆ కవర్ది
ఒక్కళ్ళే పడుగు, ఒక్కళ్ళు లేట్లే. వాళ్ళు ఎందుకు ఆగినట్టుంది సెంటర్లో.
ఓ అమ్మ, బాగాలేదంట రెడీ అయ్యొచ్చు దాగు.
ఇంట్లో పోయి రెడీ అవుతావా?
రెడీ అయ్యొచ్చు బండి ఎక్కు.
అది పెట్టరా వాడిని తీసుకోవా? తిప్పగానే వాడిని దించండి. ఇక వాడిని దించు ఇక.
మరి ఇక రా, ఇగో బురదల బరుదురా బొర్లుదురా. ఇక ఆపలేము ఇక దాని మీదనే. మీరందరూ ఒకటైతే నేను ఒక్కనే ఒకటి అంటాడు ఇక. రిషిలు ఎవరు ఎవరు అని చూస్తుంది.
ఎవరెవరు అని చూస్తున్నారు.
ఆయన వీళ్ళకి తలకాయ చెప్పి
జరు
ఓ ఓ ఓ
నువ్వులే, నువ్వు పడతావు మళ్ళీ.
ఇగో ఇగో రిషి
అడిగింది కానీ
అగో చూడు, దాని మీద నడుస్తానంటాడు.
మళ్ళీ తీసినాడు.
జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగువే.
ఖచ్చితంగా దాని మీద నడుస్తాను అంటాడు.
కొత్త రోడ్డు పోతే నేను వస్తే నా రోడ్లో నడవద్దా?
వస్తుండు వస్తుండు, చిన్నగా చిన్నగా.
పండగ పెద్ద మనిషి వస్తాడు, జరగండి.
రుచిని బయట తాళాన్ని పోయారా?
ఇదేనా ఇదేనా?
ఇల్లు నీకు తెలుసా?
అమ్మ కాలు
దా ఇట్రా
కాలు కడుక్కోద్దా?
కడతావా?
ఇటు ఇటు ఇటు
కాలు కాళ్ళు.
తర్వాత కడుపులే.
ఇట్రా
ఇటు.
ఓ వీళ్ళు ఎవరు?
వీళ్ళు ఎవరో కారు పట్టుకున్నాడు, నేను పోతాను పోతాడు.
అగో అగో పెదనాన్న పిలుస్తుంది, పో కాలు కడుకో పో.
దా ఇట్రా.
జరగదు మామయ్య.
కర్రది కర్రదీవి.
ముద్దు పెట్టవా తాతకి?
మీరైతే నన్ను ఇంటికి వెళ్ళవాలి.
ఇప్పుడు కాలు కడుగుతారా? కాలు కడుగుతలే, ఇప్పుడు కాలు కడుగుతారా?
ఓ
కాలు నుంచి వచ్చి
ఇప్పుడు దిగరా? తీతనే ఉన్నాను.
ఏంటి?
వీడియో మీరు పండగ వస్తున్నారు అత్తగారింటికి. మీ అల్లుడు పెద్ద అల్లుడు
లేవు
కాలు చేస్తూనే ఉండగా.
నడిపల్లుడు చిన్నల్లుడు వద్దా?
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు రేపు వచ్చినా రేపు ఎల్లుండి వచ్చి.
తాతయ్య వేసుకుంటాడు చెప్పులు వేసుకుంటాడంట.
దా ఇట్రా నీకు.
అగో నీ చెప్పులు వేసుకుంటుండే, నీ చెప్పులు వేసుకుంటుండే.
వేసుకునేదా?
కాదు, అమ్మాయి అయితే పైకి ఎగిరిందంటే ఆడ
ఆడా
ఏంది వాడు
గుంటల కాడ
కారు ఆడ నేను
కారు ఆగిపోయింది, నాకు
ఆగిపోయింది.
చూడలేదు, వీళ్ళు అన్నారు నాతోని.
అర్థం ఆగపట్టలే.
ఒరే ముద్దయ్యవా
ఇంత హైటు, ఇంత హైటు,
వామ్మో అన్నారు ఇద్దరు. వామ్మ అంటే ఏందని నేను చూస్తున్నా.
రిషి ముద్దు.
ఇంత హైటు.
ఆ భయం అయితేనే ఉంది.
అసలు ఇంత హైటు
అసలు ఎందుకు పోసిండాడట వాడు? కారు పెట్టుకున్నవాడు
కారు కూడా మంచిగానే ఆపించిండు. ఆ కారు వెళ్తురికి ఏం కనపడలేదు అంత.
ఏం కనపట్టలే.
నేను ముందుంటే నేను ఎక్కేయాల్సిందట. పెదనాన్న ముందుండే కాబట్టి నాకు అవపడేసరికి నేను స్లో చేసుకున్నాను.
అంతేనా? నువ్వు స్లో చేసి
కాదురా, మీరు చెప్పొద్దా? వచ్చేటప్పుడు చూసి ఉంటారు.
మట్టి పోసారా, గాడి తీసారా రోడ్డు?
అది అసలు ఆ రూటే గుర్తులేదు నాకు.
గాడి కాదు, స్పీడ్
అది
అయినా నువ్వు స్పీడ్ తగ్గియాలి నాన్న.
బ్రేకర్ గేట్ కాడ ఉన్నాయి చూడు, గేట్ కాడ ఉన్నాయి చూడు, ఇంకంతకన్నా ఎత్తిపోసారు.
అసలు కాదు, మేము వీడేమో పురుగులు పడుతున్నాయి అని స్లోగా పోతాడు, నానేమో వెళ్ళే పోతాడు. మీ నాన్న కళ్ళజోడు పెట్టుకుని అదిట్లా పోతాడు అనుకున్నాం,
నేను ఊరికే పెదనాన్న అంటే పెదనాన్న నాకు స్పీడ్ పోతుంది ఏంది, కళ్ళు పెట్టుకుంటా ఏంటి పురుగులు నాకు
స్పీడే వస్తాను. వాళ్ళు వీళ్ళే అనుకుంటున్నారు, మేమే ముందు ఉంటాం.
ముందే పోతూనే ఉండు అసలు. ఇంకోటి తెలుసా?
ఇక మీరు తెలిసిన రోడ్డేగా.
కాదు, ఇంకోటి ఏంటంటే సాయి గుంటల కళ్ళగిల్ల
ఎప్పుడు వస్తాడు పోతాడు.
మంచిగా చెప్పాను.
పెడితే నానేమో గుంటను కూడా తప్పించుకొని వస్తాడు.
నాకు అవపడట్లేదు. పెదనాన్న మంచిగా పోతుండు.
కళ్ళజోడు పెట్టుకుంటాను అనుకుంటున్నాం మేము.
కళ్ళజోడు పెట్టలే, ఏం లేదు.
పురుగులు పడట్లేదా?
గట్టి పట్టుకోపోతే కిందనే పడుతుంది. ఈ చేతి ఇట్లా పట్టుకొని
మరి స్పీడ్ బ్రేకర్
గడ్డి పట్టుకోవాలా?
అది అగపడిద్ది కానీ వాడు కారు ఏడుంది ఆ స్పీడ్ ఇగో ఏడుంది ఆ స్పీడ్ బ్రేకర్, ఇగో ఏడబెట్టి లైట్లు వేసిండు మాకు.
కారు అక్కడ ఆపి లైట్లు వేసి ఉంచుండు కారు.
మరి ఇక వాడు ఆపినప్పుడు లైట్లు అయిపోతే అట్ట కూడా గుద్దుతారు వాడిని
వదిలిపెట్టి
కాదు
వచ్చి.
అగో పప్పులు, అగో పప్పులు, అగో పప్పులు,
వాడు ఆగి ఉన్నాడు ఆడ ఉట్టిగా.
ఏంది?
పప్పులు, అగో పప్పులు,
పోవడం వీడొచ్చిందేమో కొంచెం సన్నగా ఉండు.
ఇంకదా ఇంకదా ఇంకదా.
ఇంత ఎత్తు గడ్డ మీదనే ఎక్కించినావుగా నన్ను.
పప్పులు, ఇగో పప్పులు. ఏంది అరటి పైన ఏంది ఇంకా పోయి ఇదిగో అమ్మాయి, ఇదిగో
అదిగో రుచి.
అమ్మా
అమ్మాయి, ఇది కట్టుకోవే, ఇది కట్టుకో షావుకి.
దా కాయ తెచ్చుకోపా.
ఓ వాసన అగదా నాయన కట్టుకో.
ఏరా చూపిరా కాయలే.
ఇప్పుడే ఇప్పింది.
ఇగో కాయలు
బో తీసుకో తీసుకో తీసుకో.
అయ్యద్దు, అరటికాయలు కావాలి. అరటి పండ్లు, అరటి పండ్లు,
ఇగో
అవి కూడా తెస్తా. ఆడబెట్టు, ఆడబెట్టు చూసేయి.
అరటి పండు చూద్దా. వద్దు.
మా వీడియోలతో పిచ్చినేళ్ళు మీకు.
ఇగో మంచి మంచి తాత,
మొత్తం కనపడుతుంది.
ఇందిరా
ఇగో
అసలు ఇప్పుడు కనపడుతుంది.
ఎంత కావాలనుకున్న వాళ్ళు టీ కావాలా రిషి?
ఇగో మంచి తాతవా?
రిషి టీ కావాలా?
పారిపోతాడు వాడికి వద్దులే, పారిపోతాడు.
మంచి అడుగు తాగు వద్దా?
రిషి టీ కావాలా? ఇక
ఓ కాలిద్ది, కాలిద్ది.
తీసుకుంటున్నాడు చూడు.
చిన్న చిన్న లేవా?
లేవు నా ఇంట్లో ఇయ్యాలి.
ఎంత పోసేది మరి? నిండా నిండా పోయాలి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, వెనక్కి ఇట్లా
నెమ్మది ఆగదే.
తాగదా? టీ పెట్టి, టీ పెట్టండి. చల్లగా రావాలి.
నేను ఎందుకు పెట్టామన్నది, నీకెందుకు పెట్టు పిన్న పెట్టమన్నది.
కొద్దిగా చాలా.
నాకేమొద్దులే. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్న వచ్చినాక.
ఇది హైలైట్. ఇది జోకి ఇవాళ ఇట్లా జూమ్ చేయి. ఇగో పూలు గిన్నె ఉంది అని ఇందాక కట్టిన పూలు జత చేసింది వాటికి. ఇగో
మంచిగా.
ఈ నిన్నటి పూలు, ఇగో ఏ నుంచి వాడికి ఇవాళ పూలు.
ఇగో తీ, చల్లగా అవుతుంది.
అడిగే పూలు ఇంటికాడ ఉన్నాయి, ఉన్నాయా?
ఏడా ఒక్క చెట్టుకే ఉన్నాయి. నిన్న ఈ లక్ష్మీపురంలో ఈ పూలు.
ఆడున్నాయా? ఫోటోలు తీస్తుంటే ఫోజులు ఇస్తాడు.
ఆ?
దిగి మళ్ళీ వచ్చి చూసుకుంటాడు ఎట్లా వచ్చినాయని. పొద్దున వాళ్ళ నాన్న తీస్తుంటే అట్నే చేతులు అటు పెట్టా
వాడికి పెడతాడు.
ఐఫై కొట్టు, ఐఫై కొట్టు.
ఇటు పెట్టు.
అయిపోయి.
నువ్వు పిలువు, పిలిచి ఫోటో తీస్తాను నాన్న అటు తిరిగి చూస్తాడు.
హాయ్.
ఆ? అన్న అన్న.
ఎట్టు కొట్టినారు ఇద్దరు కొట్టండి.
ఇగో డాడీ ఫోటో దిగు, అవ్వ ఫోటో దిగమ్మా.
ఇక ఇద్దరు ఎట్టు సప్పలు ఎట్టు కొట్టండి, చేతులు కొట్టుకోండి ఇద్దరు.
రిషి ఫోటో దిగు, మంచిగా ఫోటో దిగు,
స్టైల్ స్టైల్ పెట్టి style style style
మీద
photo దిగు.
style
అది పట్టుకొని దిగుతాడు, దిగు.
బట్టి వస్తుంది.
style style.
తీయి. ఆకలి అవుతుంది, రమ్మని వాళ్ళ అన్న.
ఇంటికాడ వాళ్ళు రాలే.
ఇక వచ్చింది.